సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వైష్ణవ భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మనము తెలుగు వాళ్ళం జ్యోతిష్ శాస్త్రాన్ని కానీ ఇతర శాస్త్రాలని పరిశీలించేటప్పుడు చంద్రుణ్ణి ప్రధానంగా తీసుకొని, అనగా చంద్రమానాన్ని ప్రధానంగా తీసుకుని మనం జ్యోతిష్ శాస్త్రాన్ని పరిశీలిస్తూ ఉంటాం. అదే తమిళ వారు కానీ లేకపోతే ఉత్తర భారతదేశం వాళ్ళు కానీ సౌరమానాన్ని, సూర్య భగవాన్ని ప్రమాణంగా తీసుకుని వారు ఆ పరిశీలన చేస్తూ ఉంటారు. ఎందుకంటే చంద్రుడు మనస్సుకు దగ్గరివాడు, అందరికీ నచ్చేటువంటి వాడు. ఈ చంద్రుని గురించి మాట్లాడుకునేటప్పుడు 9 గ్రహాల్లో చంద్రగ్రహం ప్రధానమైనటువంటిది. గ్రహరాజ్యంలో చంద్రుడిని తల్లితో పోలుస్తాం, రాణితో పోలుస్తాం, చల్లదనంతో పోలుస్తాం, తెల్లదనంతో పోలుస్తాం. అలాగే బియ్యానికి, పాలకు, నీళ్లకు ఈ చంద్రుడే కారకుడు. ప్రేమకు, లలిత కళలకు, మనకు రాత్రిపూట నిద్రపోయినప్పుడు వచ్చేటువంటి స్వప్నాలకు కూడా ఈ చంద్రుడే కారకుడు అవుతాడు. ఈ చంద్రుడు అతి సున్నతమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు. అయితే చంద్రుడు బలహీనంగా ఉన్న వారికి చల్లదనంతో కూడినటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి పరిస్థితి, అశాంతిని కలిగించేటువంటి సంఘటనలు, నిరాశని కలిగించే సంఘటనలు కూడా వస్తూ ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి అయినటువంటి ఈ చంద్రుడు వృశ్చిక రాశిలో బలహీనపడతాడు, వృషభ రాశిలో బలవంతుడవుతాడు. ఎవరి లగ్నం నుంచి కానీ ఎవరి రాశి నుంచి కానీ అష్టమంలో చంద్ర సంచారం ఉన్నా, లేకపోతే వ్యయములో 12వ ఇంట చంద్ర సంచారం ఉంటే అశాంతికి గురవుతారు, నిరాశను చెందుతారు, సంతృప్తిని పొందలేరు. ఆ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మనము ఈ రాహుకేతులకు సంబంధించినటువంటి గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం ఏర్పడితే ఆ రోజు విపరీతంగా ఆలోచనలు చేస్తాం. కొంతమంది వ్యక్తులు దురాశగా, అశాంతితోనూ అత్యాశతోనూ కొన్ని కార్యక్రమాలు చేస్తారు. దుర్మార్గ పనులు చేయడానికి కూడా వారు వెనుకాడరు. అలాగే జాతక చక్రంలో రాహువు చంద్రుడు కలిసి ఉంటే వారికి ఆశ ఎక్కువగా ఉంటుంది, స్వార్థం ఎక్కువగా ఉంటుంది, స్వార్థపూరితమైన ఆలోచనలు చేస్తారు, దుర్మార్గపు ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు, ఎదుటివారి మీద కనికరం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది చూసారా, అలాగే అటువంటి చంద్రగ్రహణ సమయాల్లో పౌర్ణమి రోజే చంద్రగ్రహణాలను ఏర్పడతాయి. నిరాశకు గురవుతారు, అశాంతికి గురవుతారు. ప్రేమికులు కానీ స్నేహితులు కానీ ఈ చంద్రగ్రహణం రోజున, కేతుగ్రస్త చంద్రగ్రహణం రోజున అశాంతికి గురై, నిస్పృహలకు గురై వారు ఆత్మహత్యలకు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. జీవితం మీద విరక్తిని, వైరాగ్యాన్ని పొందుతూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు కానీ, లేకపోతే చంద్రుడు బలహీనంగా ఉన్నవారు కానీ, చంద్రుడు అష్టమంలో ఉన్నవారు కానీ, చంద్రుడు 12వ ఇంట్లో ఉన్నవారు కానీ కొన్ని సందర్భాల్లో నిరాశకు గురై ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి చంద్రబలాన్ని పొందాలంటే ఏం చేసుకోవాలి?
ముత్యాలను ఉంగరాలుగా కానీ మాలగా కానీ ధరించాల్సి ఉంటుంది. ఆడపిల్లలైతే ముత్యాలను అనేక రకాలుగా ఆభరణాలు చేసుకోవచ్చు. మగవారైతే చేతికి, కుడి చేతికి ఉంగరంగా కానీ లేక మెడలో లాకెట్గా కానీ చంద్రుడిని ధరించవచ్చు. అది సోమవారం రోజు ధరిస్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే పౌర్ణమి రోజు, సోమవారం రోజు మన ఇంట్లో పనిచేసే పనివారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ బియ్యం దానం చేయండి. వెన్నెల్లో కూర్చొని మెడిటేషన్ చేయండి. లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల చంద్రబలాన్ని మీరు పొందవచ్చు. అంతేకాదు, మనకు కన్నతల్లి అయినటువంటి అమ్మను దర్శించి అమ్మ పాదాలకు నమస్కరించి ఆమె ఆశీస్సులు పొందడం వల్ల కూడా మనకు చంద్రబలం రావడానికి అవకాశం ఉంటుంది. మరి వైష్ణవ భక్తి ఛానల్ ప్రేక్షకులంటే మీరందరూ కూడా ఈ చంద్రునికి సంబంధించిన విషయాలన్నీ స్వీకరిస్తూ, చంద్రుడు బలహీనంగా ఉన్నవారు చెప్పిన పరిహారాలు ఆచరించుకుంటూ చంద్రబలాన్ని పొంది అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.